ఒక ఈరోజు ఒక మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటంటే నాకు ఒక వన్ అవర్ బ్యాక్ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కాల్ చేసింది. సో విషయం ఏంటంటే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఒకడు ఊరేసుకొని చనిపోయాడంట. సో వాడు చనిపోవడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏదో ఫ్యామిలీ ఇష్యూ గొడవలు అయ్యి సో హస్బెండ్ చనిపోయాడంట ఊరేసుకొని. సో వాడికి నలుగురు పిల్లలండి, ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి, నలుగురు పిల్లలు. సో వాడు ఊరేసుకొని చనిపోయాడు. సో రీజన్ అంటే ఏంటో మనకు పర్సనల్గా వాళ్ళ మధ్య రీజన్ ఏం జరిగిందో మనకు తెలియదు కానీ, సో నాకు ఎందుకో చిన్న మెసేజ్ దీని ద్వారా నాకు ఒక చిన్న మెసేజ్ చెప్పాలనిపించింది. ఒకవేళ వాడు బ్రతికుంటే నేనే చంపేసేదాన్నేమో, అంత కోపం వచ్చిందండి నాకు. వాడు చనిపోయాడన్న బాధ కంటే వాడు బ్రతికుంటే వాడిని చంపాలన్నంత కోపం అయితే నాకు చాలా ఉంది. సో విషయం ఏంటంటే, అరే ఎందుకురా భయ్, ఎందుకు ఈ సచ్చుడైంది, ఈ సచ్చే ధైర్యం ఏదో బతకనీకి చేయండి భయ్. ఇవాళ కాకపోతే రేపైనా కష్టాలు తీరితే రేపైనా బాగుపడతారు, అంతేగాని ఈ సచ్చే ధైర్యం మీకు ఎక్కడి నుంచి వస్తుందిరా భయ్? సావు అని ఊహించుకుంటేనే భయం వేస్తుంది, అట్లాంటిది ఎట్లా చస్తున్నారో ఎట్లా చస్తారో ఏమో నాకైతే అర్థమై అర్థమైతలేదు. సో ఈ సత్య ధైర్యం ఏదో బతకనికే చేయండి రా భయ్. సో సత్యం ముందు ఒక్కసారి మీ పిల్లల ముఖాలు చూడండి, ఒక్కసారి మీ పిల్లల ముఖాలు చూస్తే అప్పుడు మీరు ఏ డెసిషన్ తీసుకుంటారో తీసుకోండి. వాళ్ళు ఏం పాపం చేసిండ్రు భయ్? మీ కడుపున పుట్టడమే వాళ్ళు చేసిన పాపమా? ఒక్కసారి ఒక్కసారి మీ పిల్లల గురించి ఆలోచించండి. ఎవరైనా సరే ఇలా ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి మీ పిల్లల గురించి ఆలోచించండి ప్లీజ్, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి.